Welcome to Astro Masters. మనుషుల పుట్టిన సమయాన్ని బట్టి కానీ, పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి కానీ మనకు దిశానిర్దేశం చేసే శాస్త్రాన్ని numerology అని అంటాం. ఇప్పుడు numerology ప్రకారం P అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారి స్వభావం, వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. P అనే అక్షరం కలవారికి దైవ చింతన ఎక్కువగా ఉంటుంది. దేవుని మీద భక్తి ఎక్కువగా ఉండడం వలన దైవ దర్శనాలకు ఎక్కువగా ఇష్టపడతారు. వీరి మనసు ఎంతో సున్నితంగా ఉంటుంది. ఎవరైనా ఒక చిన్న మాట అంటే ఎక్కువగా బాధపడిపోతారు. వారిలో శక్తిని గ్రహించి విజయాన్ని సాధించడానికి చురుకుగా ప్రవర్తిస్తుంటారు. కానీ వీరిలో బిడియం ఎక్కువగా ఉండడం వలన ఏదైనా పని చేయడానికి ఆలోచిస్తారు. అన్ని రంగాల్లోనూ ఉన్నతంగా రాణిస్తారు. వారికి జ్ఞాపక శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవడానికి ఎక్కువ ఆసక్తి కనబరుస్తారు. సంపాదన ఎక్కువగా ఉంటుంది, కానీ దాన్ని ఖర్చు పెట్టరు. 1-2 సార్లు ఆలోచించి ఖర్చు పెడతారు. వీరి భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఏదైనా సమస్య తలెత్తినప్పుడు కాస్త ఇబ్బందికి గురైనా దాని నుండి బయటపడడానికి ప్రయత్నాలు చేస్తారు. వారిని చూడగానే ఎవరికైనా మంచి అభిప్రాయం కలుగుతుంది. నలుగురితో కలిసి ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. పెద్దలంటే గౌరవం కూడా ఎక్కువగా చూపిస్తారు. ఏదైనా కష్టం వస్తే ముందుగా వారు ఎక్కువగా నమ్మే దేవునికే చెప్పుకుంటారు. సొంత తెలివితేటలతో ఇతరులను త్వరగా ఆకర్షిస్తారు. వీరి సలహాల కారణంగా ఇతరులు లాభాలు పొందుతారు. P అనే అక్షరం కలవారు వారి భాగస్వామిని చక్కగా అర్థం చేసుకొని 85% వరకు వారి అభిరుచులను గౌరవిస్తారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అన్నట్లు వీరి తల్లిదండ్రుల దగ్గర ఎప్పుడూ చిన్నపిల్లలానే ప్రవర్తిస్తారు. వారే మీకు ధైర్యం. అమ్మా నాన్నకు చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేరు. వీరికి ఉన్న నిజాయితీ కొన్ని కష్టాల నుండి తేలికగా బయటపడేస్తుంది. వీరిలో ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. వారికి ఉన్న వాక్చాతుర్యం వలన మంచి ప్రశంసలను అందుకుంటారు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.